ఎక్కడ చూసినా ఇప్పుడు అఖండ రెండు ఊపే నడుస్తుంది. తాజాగా అఖండ మెనస్ రెండు తాండవం గ్రాండ్ రిలీజ్ టీజర్ వచ్చేసింది. ఈ టీజర్లో బాలయ్య బాబు ఎలివేషన్ సీన్ చూస్తే రోమాలు నిక్కబొడుచుకోవాల్సిందే. కాషాయం కట్టుకున్న ఆ దేశాన్ని చూడు, త్రిశూలాన్ని పట్టుకున్న ఆ దైవాన్ని చూడు, ఎవర్రా ఆ విభూది కొండను ఆపేది అంటూ పలికిన డైలాగ్స్ టీజర్లో హైలైట్గా నిలిచాయి. ఈ టీజర్ చూస్తున్నంతసేపు బాలయ్య రుద్రతాండవం కనిపించింది. నందమూరి అభిమానులతో పాటు సినిమా ప్రేమికులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమా అఖండ రెండు. తాజాగా రిలీజ్ అయిన అరవై ఏడు సెకన్ల టీజర్లో బోయపాటి శ్రీను మాస్ మ్యాజిక్ మళ్లీ ఆవిష్కృతమైంది. మంచు పర్వతాలు, అగ్ని జ్వాలలు, రక్తం కకకలాడే యాక్షన్. అంతకంటే మించి బాలయ్య దివ్య రౌద్ర రూపం ఫ్యాన్స్ ను ఖుషీ చేస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ సినిమా డిసెంబర్ పన్నెండున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్ కానుంది. ఇప్పటికే సోషల్ మీడియా అంతా బాలయ్య మాస్ జాతరతో మారుమోగిపోతుంది. ఈ చిత్రాన్ని పద్నాలుగు రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్నారు.